మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ వీడియోలన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ముందుకు వెళ్ళడానికి మీ అందరి సపోర్టు ఎంతైనా మాకు చాలా అవసరము. ఇప్పటికే మరి రెండు వేలకి పైగా సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు, సబ్స్క్రైబర్స్ అయితే అవుతున్నారు, కానీ మరి వ్యూవర్స్ పెరగటం లేదు. ఎంతో కష్టపడి చేస్తున్నటువంటి మరి వీడియోస్ని దయచేసి, ఎందుకంటే మాకైతే ఏ ఏ ఎఫెక్ట్స్ అయ్యా రకరకాలైనటువంటి లోకపరమైనటువంటి అట్రాక్ట్స్ మీద మాకు దృష్టి ఉండదు. కానీ దేవుని వాక్కు, దేవుని వాక్కును స్పష్టంగా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎలా అయితే ఉన్నదో అలా అదే ఎఫెక్ట్ మనకి. పరిశుద్ధ గ్రంథం యొక్క వాకే మనకి ఎఫెక్ట్ అండి, రంగుల వలయాలు కాదు. ఈ వాక్కును మీరు రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందాలి. ఇందులోనే మీకు సమస్తం ఉంటుందండి. దేవుని వాక్కులోనే మనకి సర్వ సమృద్ధి ఉంటుంది. కాబట్టి అన్ని రకాల మరి ఎఫెక్ట్స్ ఇందులోనే ఉన్నాయి. కాబట్టి దైవం దైవ వాక్కును రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఛానల్ గ్రోత్కి మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం యెషయా గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము మరి చూద్దాం. చూడండి, ఆరో వచనంలో ఆరో వచనంలో రెండు మూడో లైన్ చూద్దాం. అష్షూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. అష్షూరు అనేవాడు అపవాదికి సాదృశ్యం అండి. సేవకులను హిజ్కియా రాజు దగ్గరికి పంపించి దేవుణ్ణే దూషించి మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో హిజ్కియా రాజుతో దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఆ అష్షూరు సేవకుల ద్వారా నువ్వు విన్న మాటలకి భయపడపాకు. ఈరోజు మనం కూడా వింటున్న మాటలకి చాలా భయపడుతూ ఉంటాం. ఏంటమ్మా నీ కోడలు ఏందది అని చెప్పని అత్తగా నిన్ను భయపెడుతున్నారేమో, లేదా కోడలుగా అమ్మో నీ అత్త భయంకరమైన గయ్యాలి అంటూ కోడలుగా నిన్ను భయపెడుతున్నారేమో, నీ భర్త పరిస్థితులు నీకు తెలియకుండా ఇరుగు పొరుగు వారు నీకొచ్చి చెప్పి నిన్ను భయ భార్యగా నీకు భయం పుట్టిస్తున్నారేమో, రకరకాలైనటువంటి కుటుంబ సమస్యల చేత యజమానిగా బయట నుంచి వస్తున్నటువంటి అనేక మాటలను బట్టి, నీ బిడ్డలను బట్టి, నీ కుటుంబ స్థితిగతులను బట్టి భయపడుతున్నావేమో, సంఘ పరిస్థితులను బట్టి అన్యులు మాట్లాడుతున్న మాటలను బట్టి నీ విశ్వాసాలు ఇలా అండి అలా అండి అంటుంటే విని భయపడుతున్నావేమో, ప్రభా నా సంఘ పరిస్థితి ఏమైపోతుందా అని భయపడుతున్నాము. నీ ఉద్యోగంలో ఉన్నటువంటి నీ తోటి కొలీగ్స్ని బట్టి, వారి దగ్గర నుంచి వస్తున్నటువంటి మాటలను బట్టి, లేదా నీ యజమాని దగ్గర నుంచి వస్తున్నటువంటి మాటలను బట్టి నువ్వు భయపడుతున్నావేమో. ఏ మాటలను బట్టి నువ్వు భయపడుతున్నాము? లోక వార్తలను వింటూ భయపడుతున్నావు. నా బిడ్డలను బయటికి పంపిస్తే మరలా తిరిగి క్షేమంగా వస్తారా లేదా? నేను ఒక ట్రాన్స్పోర్ట్ని ఏర్పాటు చేసుకున్నాను, నా యవ్వన బిడ్డ అందులో పంపిస్తున్నాను, మరలా తిరిగి వాళ్ళు క్షేమంగా గృహానికి చేస్తారు. ఎందుకంటే ఈనాడు వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి వార్తలను బట్టి మనం భయపడిపోతున్నామండి. క్షేమంగా యవ్వన బిడ్డలు మరలా తిరిగి గృహాలకు రాలేకపోతున్నారు. ప్రత్యేకంగా ఆడపిల్లలు తిరిగి గృహాలకు రాలేకపోతున్నారు. భయంకరమైనటువంటి ఈ సెల్ ఫోన్ అడిక్షన్కి అయిపోయినటువంటి బిడ్డలు, యవ్వన బిడ్డలు భయంకరమైనటువంటి అపవాది పోరాటాల్లో ఉంటూ అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఏ స్థితిని బట్టి నువ్వు భయపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాక్కు, నువ్వు వింటున్న మాటలను బట్టి భయపడకు, భయపడవద్దు. ఎందుకంటే నువ్వు దేవుని కాపుదల్లో ఉన్నావు, దేవుని రెక్కల మాటను ఉన్నావు, దేవుని సన్నిధిలో ఉన్నావు. దేవుని సన్నిధి నీకు కాపుదలగా ఉంటుంది. నువ్వు ప్రయాణాలు అయిపోతున్నప్పుడు అదిగో అక్కడ ఆ ప్రాంతంలో ప్రమాదం అండి, ఆ ప్రాంతంలో చాలా ఇబ్బందికరం అండి అంటూ నీ తోటి వారు నీకు చెప్తున్నారేమో. ఎక్కడ నీకు భయం పుట్టిస్తున్నా, ఏ మాట నీకు భయం పుట్టిస్తున్నా, దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ విన్న మాటలను బట్టి భయపడవద్దు. ఆ సబ్జెక్ట్ చాలా క్రిటికల్ అండి. ఆ సబ్జెక్ట్ చదవటం మన వల్ల కాదు. ఆ మావాడు ఏ ఏమో పాస్ అయ్యేటట్లు లేడు, నాకు భయంగా ఉంది అంటూ నీ దగ్గర మాట్లాడుతున్నప్పుడు నీ బిడ్డను బట్టి నీకు భయప భయం కలుగుతుందేమో. నో, భయపడద్దలా. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. వారికి, లోకంలో ఉన్న వారికి కష్టతరంగా ఉంటుందేమో కానీ నీ దేవుడు సులువుపరిచే దేవుడు. కాబట్టి ఇటు వాకును రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల కోసం ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు నామములో మనవి చేస్తూ, భయపడక ధైర్యంగా ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వాలని, ప్రార్థనాపూర్వకంగా వెళ్ళాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా ఈ ఎగ్జామ్స్ నా తండ్రి బిడ్డలకు నా ప్రభు భయమును పుట్టించకుండా తండ్రి, అయా వారికి నెమ్మదిగా అయా మీరు నాయన ప్రతి ఆన్సర్ని గుర్తు చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఎక్కడ కూడా బిడ్డలు ఇబ్బంది పడకుండా తండ్రి అయ్యా చక్కగా రాయుటకు ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఆయా ఎగ్జామ్ సెంటర్స్ అంతా కూడా మీరు తోడుగా ఉండండి. అత్యధికమైనటువంటి నీ కృప కుమ్మరించు ప్రభువా. అయా నాయన అధికారులను మీరు దీవించండి. ఇన్విజిలేటర్స్ చుట్టూ మీ కాపుదల ఉంచండి. అయా బిడ్డలందరూ చక్కగా ఎగ్జామ్స్ రాసి మంచి రిజల్ట్ పొందుకున్నట్టుకు సహాయం దయచండి. అయా ఎండిన నేలలో విత్తనం వేసి ఇస్సాకు నూరంతలు ఫలం పొందినట్లు బిడ్డలు చక్కగా నూరు పర్సెంట్ వంద పర్సెంట్ అయా పాస్ పర్సెంటేజ్ వచ్చినట్లు సహాయం దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, భారతదేశం చుట్టూ నీ కాపుదల ఉంచమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకుని ఆయా బాధల్లో, వ్యాధుల్లో, రోగములు, అనేక కష్టాల్లో ఉన్న వారికి కూడా విడుదల దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.